నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఆ దేవస్థానం సంబంధించినటువంటి చైర్మన్గా ఎవరు చేయాలన్నా ఖచ్చితంగా పూర్వజన్మ సుకృతం ఉండాల్సిందే. వాస్తవానికి ఆ దేవదేవుడు కలియుగ వెంకటేశ్వరుడు కొంత సాక్షాత్కారం లేనిదే ఖచ్చితంగా ఆ పదవిలో ఎవరు కూర్చోలేరు. కరెక్ట్గా అంటే మామూలుగా సహజంగానే చెప్తూ ఉంటారు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదని. అట్లాగే ఇవాళ వెంకన్న స్వామి సాక్షాత్కారం కానీ కటాక్షం కానీ లేకపోతే ఖచ్చితంగా ఆ చైర్మన్ పదవిలో కూర్చునే అర్హత ఎవరికి ఉండదు. వాస్తవానికి కూడా అలా కూర్చోవాలంటే ఎన్నో జన్మ జన్మల నుంచి కొంత పుణ్యం పురుషార్థం కలిగి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం విజయ ఢంకా మోగించిన తర్వాత పెద్ద ఎత్తున నామినేషన్ పదవులపైన ఎవరికి దక్కే అవకాశం ఉంది అనే చర్చలు విస్తృతంగా సాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలోనే కాదు దేశంలో కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి ఎవరికి ఇస్తున్నారనే చర్చ గత 2 నెలలుగా పూర్తి స్థాయిలో వినిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు తెర మీదకి వస్తున్నాయి. సో వాస్తవానికి కూడా ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఎవరు ఉంటారనేది కూడా కూటమి ప్రభుత్వంలో అందరికీ తెలిసిందే. కానీ దాని తర్వాత మంత్రులు ఎవరెవరు అవుతారన్నది కూడా కొంత ఆసక్తికర చర్చ సాగింది ఎన్నికల గెలుపు తర్వాత. కానీ అలాంటిది ఇప్పుడు మరో చర్చగానే ఖచ్చితంగా టీటీడీ చైర్మన్ పదవి కొంత హాట్ టాపిక్ గానే సాగుతోంది. ఎవరు వ్యక్తిని కదిలించినా ఎవరిని కదిలించినా టీటీడీ చైర్మన్ ఎవరు కాబోతున్నారు అంటే Chandrababu డెసిషన్ ఎవరి అంటే ఎవరికి ఆయన కటాక్షం కలగబోతోంది అనే ఒక చర్చ ప్రధానంగా సాగుతోంది. సో ఈ పోస్ట్ ఖచ్చితంగా ఒక క్యాబినెట్ మినిస్టర్ పదవితో సమానంగానే ఆ దేవదేవుడు ఆ శ్రీవారి సేవలో తరించడం అంటే ఖచ్చితంగా ఇహము పరము అని కూడా నమ్మేవారు అనేక మంది ఉన్నారు. దాంతో ఈ కీలకమైనటువంటి పదవి కోసం సినీ ప్రముఖుల నుంచి చాలా మంది పేర్లు ప్రధానంగా వినిపించాయి. ఇక ఇద్దరి పేర్లు అయితే మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ అని కూడా చాలా మంది చెప్పారు. సో టీడీపీ అభిమానిగా మాజీ ఎంపీగా ఉన్నటువంటి సినీ ప్రముఖుడుగా ఉన్నటువంటి మురళీమోహన్ విషయంలో ఆ పదవి మీద ఆశ ఉందని ఆయనకు దక్కుతుందని పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. ఒక దశలో మెగా బ్రదర్ నాగబాబు పేరు కూడా వినిపించింది. ఆయనకే ఈ పదవిని కూడా పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. కానీ నాగబాబే ఖండించారు ఈ వార్తని. ఇక టీడీపీలో మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. కానీ ఆయన వేరే పెద్ద పదవి ఆఫర్లోనే ఉందని కొంతమంది మరొకసారి చెప్తున్నారు. మరోవైపు ఆయన కూడా కొంత సున్నితంగా తిరస్కరించినట్టుగా చెప్తున్నారు. ఇక వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి నెల్లూరు ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు కూడా ఆ పదవి కోసం అడిగారని ఆయన కూడా సున్నితంగా వద్దని చెప్పినట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు నామినేటెడ్ పదవుల భర్తీకి ఆంధ్రప్రదేశ్లో తెరలేచినటువంటి వేళ టీటీడీ చైర్మన్ విషయం మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇక త్వరలోనే తేలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎవరు ఊహించినటువంటి విధంగా ప్రచారంలోకి రానటువంటి ఒక బిగ్ షాట్ ఆ పదవి అందుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన తెలుగు ప్రముఖ టీవీ ఛానల్ TV5 యజమాని చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు టీడీపీకి ఆయన అనుకూలంగా ఉంటారు. ఆయన గత 5 ఏళ్లలో వైసీపీకి వ్యతిరేకంగా నిలబడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎన్నో కేసులు ఆయన కానీ ఆయన టీం కానీ ఎదుర్కొంది. అయినా వెరవకుండా ఆయన టీడీపీకి అండగా ఉంటూ వచ్చారు. అమరావతి విషయంలో పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసి అమరావతి రైతాంగానికి అండగా నిలబడ్డారు. దాంతో ఆయనకి అత్యున్నతమైనటువంటి పదవిని, ఎంతో విలువైనటువంటి పదవిని కూడా ఇవ్వాలని టీడీపీ అధినాయకత్వం ఆలోచిస్తుందనే ప్రచారం జరుగుతుంది. దానికి తోడు కొంత కూటమి మిత్రులు కూడా మద్దతు దక్కుతుందని కూడా తెలుస్తుంది ఆయనకి ఇస్తే. సో ఇలా అందరూ కూడా ఆమోద ముద్ర వేయడంతో నామినేటెడ్ పదవుల ప్రకటనలో అగ్రతాంబూలంగా ఇవాళ బిఆర్ నాయుడు పేరే ప్రముఖంగా ముందు వరుసలో వినిపిస్తోంది. అంతేకాదు, ఆయనకి ఈ పదవి కట్టబెట్టడం ద్వారా ఒక బలమైనటువంటి సామాజిక వర్గానికి కూడా ఎన్నడూ దక్కనటువంటి టీటీడీ చైర్మన్ పదవి దక్కబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అలానే ఆ సామాజిక లెక్కలు కూడా కొంత సరిపోతాయని కూడా భావిస్తున్నారు. మొత్తం మీద అతి త్వరలో టీటీడీ చైర్మన్ పదవి ఎవరిని వరిస్తుందో అన్న ప్రకటన త్వరలోనే రాబోతోంది. ఆ చర్చకు కూడా కొంత ఎండ్ కార్డు పడబోతోంది. మొత్తం మీద బిఆర్ నాయుడుకి కొంత రాజయోగం ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో రాబోతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా బిఆర్ నాయుడుకి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి ఇస్తే టీటీడీ ఎలా డెవలప్మెంట్ అవుతుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag.